So one more nice colour combination with violet and black sorry green colour కాంబినేషన్లో తీసుకున్నారనమాట. సో డార్క్ కలర్స్ మీద మనకి జెరీ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుందండి. చాలా బాగున్నాయి అన్నమాట శారీస్ అనేది. సో చూడండి, మనకి complete look of the saree అనేది ఇట్లా వస్తుంది. Beautiful colour combinations and designs కూడా చాలా బాగున్నాయి. సో కంప్లీట్ లుక్ అనేది ఇట్లా ఉంటుంది. అండ్ బార్డర్స్ కూడా ఒకసారి నేను జూమ్లో చూపిస్తున్నాను చూడండి. డార్క్ గ్రీన్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో మనకి హైలైట్ చేస్తూ తీసుకున్నారు. సో కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది విత్ హెవీ పళ్ళు వస్తుంది అనమాట మనకి పళ్ళు కూడా. And this the beautiful blouse. అసలు blouse with saree colour combination చూడండి ఎంత బాగుందో. సో చాలా బాగుంటుంది. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి కామన్గా. So this the complete look. So ఇది వచ్చేసి మనకి pink colour with onion pink అండి. లైట్ ఆనియన్ పింక్ కానీ పింక్ కానీ మిడిల్లో తీసుకున్నారనమాట. సో చూడండి, రిమైనింగ్ శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుంది. అండ్ పైన కింద ప్లెయిన్ అన్నాం కదా, మరీ ప్లెయిన్ ఉంటుందేమో అనుకుంటారేమో, కాదండి. ఇట్లా సెల్ఫ్లోనే మనకి డిజిటల్ ప్రింట్ తీసుకున్నారనమాట. సెల్ఫ్ కలర్తోనే వీవింగ్ ఉంటుంది. చూడండి, నేను ఇట్లా చూపిస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో ఇట్లా ఉంటే మీకు అర్థం కావట్లేదు, బట్ మనకి పార్ట్ మొత్తం కూడా పైన కింద కూడా సెల్ఫ్ కలర్లో డిజిటల్ ప్రింట్ తీసుకున్నారు. ఇట్లా మిడిల్ పార్ట్ వచ్చేసి మనకి కలర్స్ని యూస్ చేస్తూ డిజిటల్ ప్రింట్ అయితే హైలైట్ చేశారనమాట. So this the rich pallu. So మనకి పళ్ళు కూడా చూడండి చాలా హెవీ ఉంటుంది. ఈ శారీస్ని లెహెంగా స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. So this the blouse. So blouse వచ్చేసి మనకి బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. క్రష్ లెహెంగాస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి present. So this the complete look. So one more beautiful colour అండి. సో ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కి గ్రీన్ కలర్ తో బార్డర్ పేరప్ చేసేసారనమాట. సో మనకి బా శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్స్ ఉంటాయండి. శారీ క్యాట్లాగ్ అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. సో శారీ మొత్తం కూడా మనకి ఇట్లానే ఉంటుంది. సో అన్ని శారీస్ కి సేమ్ ప్రింట్ ఉంటుందండి. సో ఇట్లానే వస్తుంది అనమాట. కలంకారీ డాల్స్ ప్రింట్ తోనే తీసుకున్నారు. అండ్ ఈ శారీస్ కి మెయిన్ హైలైట్ ఏంటంటే borders highlight of the saree అండి. సో మంచి గ్రీన్ కలర్ కి golden colour zari and silver colour జరీతో పేరప్ చేసేసారు. అండ్ కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. అండ్ this the beautiful pallu. So మనకి పళ్ళు అనేది సింపుల్ పళ్ళు ఇచ్చేసారు. అండ్ పళ్ళుకి కూడా బ్యూటిఫుల్ టాజిల్స్ ని పేరప్ చేసేసారు అనమాట. This the beautiful blouse. So this the beautiful blouse. So మనకి శారీ అనేది హెవీగా ఉంది కదండి. సో మనకి బ్లౌజ్ అనేది చాలా సింపుల్ ప్లెయిన్ గా ఇచ్చేసారనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. So this the saree overall. So hi అండి, welcome back. So one more beautiful saree in semi Kanjeevaram sarees అండి. అసలు శారీ ఫ్యాబ్రిక్ ఉందండి, లిటరల్గా సెమీ కంచిపట్టు అంటే మీరు నమ్మరండి, ఎంత బాగుందన్నమాట. That colour combination కూడా చాలా నీట్గా తీసుకున్నారు. సో చూసారు కదా, beautiful saree. So complete look of the saree అనేది ఇట్లా ఉంటుంది. అసలు ఇలా చూస్తే మనకి ప్యూర్ పైతని పట్టు ఉంటుంది కదా, సో ఆ స్టైల్లో తీసుకున్నారనమాట శారీ అనేది. సో చూసారు కదా, బ్యూటిఫుల్ కల్నేత వైలెట్ షేడ్తో తీసుకున్నారు విత్ లైట్ గోల్డెన్ కలర్ జరీతో బూటీస్ అయితే హైలైట్ చేశారు. And coming to the borders చూడండి, బార్డర్స్ ఎంత బాగున్నాయో. పైతని బార్డర్స్తో పేరప్ చేశారనమాట. రెడ్ కలర్ మీద పైతని బార్డర్స్ ఉంటాయి కదా, సో ఆ స్టైల్లో అయితే తీసుకున్నారు. కంప్లీట్ వీవింగ్ ఉంటుంది బార్డర్ కూడా. అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్లో పేరప్ చేశారండి. శారీ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ టు క్యారీ ఉంటుంది. డ్రేపింగ్కి కూడా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఇది వచ్చేసి రిచ్ పళ్ళు తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారనమాట. బ్లౌజ్కి కూడా వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ తీసుకున్నారు అండ్ అదర్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు. సో ఒకసారి complete look of the sari చూపిస్తున్నాను చూడండి. మల్టిపుల్స్ అయితే శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. So grabs.
Presenting pure Banarasi cotton sarees. And saree colour వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అండి. శారీలో స్పెషల్ ఏంటంటే శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా లెహరియా ప్యాటర్న్లో వస్తుందండి. ఇలా బర్డ్స్ వేవింగ్ ప్యాటర్న్లో ఇదంతా కూడా మనకి కంప్లీట్ మీనాకారి వేవి. అండ్ కలర్ వచ్చేసరికి మనకి red colour. In general celebrities అనేవి ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. అండ్ ఈ శారీకి హైలైట్ ఏంటంటే మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి ఇలా వస్తాయండి, ఇలా వేవింగ్ బోర్డర్స్ వస్తాయి. ఇది వచ్చి మనకి shoulder side border. And this is the pallu, contrast grand weaving pallu అండి. And total weaving of the saree.
సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ గ్రేష్ బ్లూ అండి. చాలా బాగుంది, డిఫరెంట్ కలర్ అని చెప్పొచ్చు అనమాట. ఏ శారీ కలర్కి ఆ శారీ కలర్ చాలా బాగున్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దు శారీస్ అనేది. సో మనకి complete look of the sari అనేది ఇట్లా ఉంటుంది. బ్యూటిఫుల్ క్రష్ ఆర్గన్జా వస్తుంది. క్రష్ ఆర్గన్జా కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. సో మిడిల్ పార్ట్ అనేది ఇట్లాగా ఫ్లోరల్ ప్యాటర్న్లో తీసుకున్నారు. This the nice పళ్ళు, పళ్ళు కూడా చాలా హెవీ పళ్ళు ఉంటుంది అనమాట. So this a beautiful blouse. So మనకి బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా లావెండర్ కలర్లోనే బ్లౌజ్ అయితే పేరప్ చేశారనమాట. So this the complete look. So చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. కంప్లీట్ జార్జెట్లో ఉంటుంది శారీ అయితే. సో చూసారు కదా, మనకి బార్డర్ అంతా కూడా complete mustard yellow colour combination తీసుకొని హైలైట్ చేశారు. Complete look of the sari అనేది ఇట్లా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ. మనకి శారీ మొత్తం కూడా లైట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారనమాట. ఓవరాల్ శారీ మొత్తం కూడా ఇట్లానే డిజైన్ డిజైనింగ్తో ఉంటుంది. Followed by the nice peacock zari work అండి. చూడండి చాలా బాగుంది అనమాట. మనకి శారీ మొత్తం కూడా సేమ్ ప్యాటర్న్లో ఇదే డిజైన్తో హైలైట్ చేస్తూ ఉంటుంది అనమాట. చూడండి ఓవరాల్ శారీ మొత్తం కూడా మనకి సేమ్ డిజైన్ ఉంటుంది విత్ బ్యూటిఫుల్ బార్డర్స్ అనమాట. సో బార్డర్స్ కూడా చూడండి చాలా చక్కగా మస్టర్డ్ ఎల్లో కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో మనకి బ్యూటిఫుల్ బార్డర్స్ అయితే తీసుకున్నారు. And this is the border. So border కూడా చాలా చక్కగా పెద్ద బార్డర్ అయితే పేరప్ చేశారనమాట విత్ హెవీ పళ్ళు. సో మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్ పళ్ళు ఉంటుంది. పళ్ళు మొత్తం కూడా లైట్ గోల్డెన్ కలర్ జరీతోనే వీవింగ్ తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా జరీ బుటీస్ తీసుకున్నారండి. సో మనకి ఇంకా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేకుండా చక్కగా జరీ బుటీస్తో ఇచ్చేసారు. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది కామన్గా. సో ఒక్కసారి complete look of the sari చూపిస్తున్నాను, just have a look. So one more beautiful colour అండి. సో ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్ అన్నమాట. సో లావెండర్ కలర్ లో లెనిన్ శారీ అండి. చాలా బాగుంది శారీ కూడా. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి, మనకి బాడీలో ఎంత నీట్ గా ఇచ్చారు. లావెండర్ కలర్ కి light green and orange colour తో పేరప్ చేసేసారనమాట శారీకి. చాలా యూనిక్ గా ఉంది, బాగున్నాయి. అండ్ then ఈ శారీకి అసలు బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తో పేరప్ చేసేసారు. మంచి గోల్డెన్ కలర్ తో పేరప్ చేశారనమాట బార్డర్ ని కూడా. అసలు చూడండి చాలా యూనిక్ కాంబినేషన్ అనమాట. Don't miss this beautiful sari అండి అసలుకి. అండ్ మనకి బార్డర్ కూడా పళ్ళు కూడా సింపుల్ పళ్ళు ఇచ్చేసారనమాట. ప్లెయిన్ లో పళ్ళు తీసుకున్నారు. And then this the beautiful blouse. So మనకి బ్లౌజ్ కూడా కంపల్సరీ ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ అయితే టూ సైడ్స్ ఇస్తారండి హ్యాండ్స్ కి కూడా. సో శారీ ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే.